అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం బీజేపీ జనసేన టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలీ నేని సురేంద్రబాబు సమక్షంలో కాంగ్రెస్ పార్టీ వైకాపా పార్టీని వీడి టీడీపీలోకి రెండు వేల కుటుంబాలు భారీ ఎత్తున చేరారు ప్రతి ఒక్కరికి పార్టీ గడువను వేసి సాధారణంగా పార్టీలకు ఆహ్వానించడం జరిగింది పార్టీలోకి ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉండేలా కృషి చేస్తానని సురేంద్రబాబు పేర్కొన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఒక చంద్రబాబుతోనే సాధ్యమంటూ కళ్యాణదుర్గ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే అమెల్యేని సురేంద్రబాబుతోనే సాధ్యమంటూ ప్రతి ఒక్కరూ పార్టీలోకి చేరడం చాలా ఆనందదాయకంగా ఉందంటూ సురేంద్రబాబు పేర్కొన్నారు ప్రతి ఒక్కరూ పార్టీకి కష్టపడి రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకుందామంటూ పిలుపునిచ్చిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు కోరారు పార్టీలోకి చేరిన నాయకులు మన పిల్లల భవిష్యత్తు నిరుద్యోగులకు ఉద్యోగం రావాలంటే ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమంటూ పార్టీలోకి చేరామని వారు తెలిపారు మీరు వెనక్కి రావాలి చేతులు పడతాయి చంద్రబాబు గారు నాయకత్వం చంద్రబాబు గారు నాయకత్వం జయ తెలుగుదేశం చంద్రబాబు గారి నాయకత్వం నమస్కారం నా పేరు అన్నపూర్ణ దేవి ఈరోజు రోజు మేమందరూ సురేంద్రబాబు సార్ని కలవడానికి వచ్చినాము ఇప్పుడు తెలుగుదేశం మీటింగ్ జరిగింది ఇప్పటి వరకు మా సురేంద్రబాబు సార్ అన్ని హామీ ఇచ్చారు మాకు నుంచి అభివృద్ధి చేస్తామని చెప్పి మా యూత్ అంతా మేమందరూ కష్టపడి సురేంద్ర అన్నని గెలిపించుకుంటాము మాకు ఏం లేదు మాకు ఉద్యోగాలు కావాలి మాకు ముందుకు పోవడానికి ఒక ఇది కావాలి మా సురేంద్ర అన్నని గెలిపించుకుంటాము మా అందరు ఫస్ట్ ఓట్లు కూడా మా సురేంద్ర అన్నకేసాము తెలుగుదేశంని గెలిపించుకుంటాము ఇప్పటి నుంచి మేమందరూ చాలా కష్టపడి క్యాంపెయిన్ చేసి మా అందరు ఓట్లు వేసి మా అందరిని గెలిపించుకుంటామని చెప్తున్నాను నమస్కారం ఈరోజు యాక్స్ శుభదినం ఎందుకంటే ఈరోజు కనీసం ఒక రెండు వేల మంది చేరారు కానీ అతి ముఖ్యమైన మన పట్టణానికి అతి ముఖ్యమైన కుటుంబం రాజకీయ కుటుంబం బాగా పేరున్న కుటుంబం మార్కెట్ రామన్న కుటుంబం మన తెలుగుదేశం పార్టీలోకి రావడం వారు మొత్తం కుటుంబ సభ్యులందరూ కూడా తెలుగుదేశానికి మద్దతు ఇస్తాం మేము అభివృద్ధిపై చూస్తున్నాం మీరైతే అభివృద్ధి చేయగలుగుతారనే నమ్మకంతో పార్టీకి చేస్తున్నాం పార్టీలోకి అన్నారు వాళ్ళు ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా నిలబెట్టుకునే చూస్తాం ఎప్పుడు నమ్మకం ఉమ్ము కాదు ఎందుకంటే ఎవరో ఒకరు రావాలి అభివృద్ధి చేయడానికి లేకపోతే ఈ ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం ఒక్కసారి మనం గ్రామాల్లోకి వెళ్తే తెలుస్తుంది ఎంత మనం అద్వాన పరిస్థితిలో ఉన్నాము నేను ఒక ఆయన ఎంపీగా పోటీ చేస్తున్న ఎందుకు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ పరదసార్థి గారు వచ్చారు ఏం సో ఇంత అధ్వానంగా ఉన్నాయి ఈ పల్లెలు ఒక రోడ్డు కూడా లేవు ఏమి నేను ఎప్పుడు రాలే ఈ ప్రాంతాలకి అన్నారు చాలా అధ్వానంగా ఉన్నాయన్న వాళ్ళు ఆయన కూడా చెప్పాడు మా పెనుగొండ నియోజకవర్గంలో ఎక్కడ పోయినా రోడ్లు ఉన్నాయి ఎక్కడ పోయినా కాలనీలు ఉన్నాయి మంచినీళ్ళు ఉన్నాయి కాలనీలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి అక్కడేమిట్లుందన్నారు నిజం అది ఏదేమైనా కూడా నేను తిరిగే అయిపోతే నాకే అనిపిస్తుంది అబ్బా ఇంత భయంకరంగా ఉందా ఎట్లా మనం చేయాలా అనేది అనుకుంటున్నారు ఖచ్చితంగా ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాం ఆ గెలిచిన వెంటనే వెంటనే ఏ విధంగా చేయగలుగుతాం ఎట్లా ముందుకు వెళ్తాము అన్ని అభివృద్ధి చాలామంది కూడా చెప్తున్నాం ఏదైనా అడిగితే మేము అభివృద్ధి చేస్తానని అభిప్రాయం కూడా చెప్తున్నా వాళ్ళందరూ నోట్ చేసుకుంటున్నా ఏది ఎన్నైతే నేను చెప్తూ వస్తున్నా ఆ దనిక ఎక్కువే చేస్తాను కానీ చెప్పిన మాట మాత్రం ఎక్కడ కూడా తప్పుకోకుండా కంప్లీట్ చేసే బాధ్యతను అది కంప్లీట్ చేస్తానని తెలియజేస్తున్నాను ఈ గతంలో మార్కెట్ కొట్టేసిన తెలియకుండా రాత్రి రాత్రి వాళ్ళకి హామీ ఇస్తూ మీరు ఇప్పుడు మున్సిపల్ కాంప్లెక్స్ రెడీ చేస్తాను ఆ మాట అది చాలా దుర్మార్గమైన చర్య రాత్రి రాత్రి కొట్టేయడం ఎందుకంటే నేను కూడా ఒక కాంట్రాక్టర్గా ఉన్నాను నాకు కూడా అలా అలా కొట్టే కొట్టేయమని చెప్పి చాలా ప్రజలు చేశారు అనంతపురం పట్టణంలో చాలా వరకు ఆస్తులు షాపులు కానీ వాళ్ళు లేదా మా వీళ్ళున్నోళ్ళు మేము ఉంటాము పోలీస్ ఫోర్స్ పెళ్ళి రాత్రి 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 కొట్టేయనని చెప్పారు నేను ఒకటే చెప్పా నేను అట్లాంటి పని చేసేదానికి పోను వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న ఆస్తులు అవి వాళ్ళకి ఏదైతే వాళ్ళ కాంపెన్సేషన్ రావాలో రా అవన్నీ వచ్చిన తర్వాతే నేను కొడతానని చెప్పాను కానీ ఏది ఏమైనా కూడా రాబోయే కాలంలో ఎవరైతే వాళ్ళు ఆస్తులు పోగొట్టుకున్నారో కళ్యాణ ప్రాంతంలో వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు నా నా దృష్టికి రమేష్ తీసుకొచ్చాడు నాలుగున్నర కోట్ల దాకా మనం కాంపెన్సేషన్ కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది మీరు ఒకసారి హామీ ఇవ్వాలని చెప్పారు ఆ హామీని నేను చంద్రబాబు నాయుడు గారు